అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 97. సామ్రాట్ కారు తీసుకుని ఇంటికి ముందు రాగానే అక్షర, అభయ్, పావని గారు వస్తారు. అభయ్ ముందర కూర్చుంటే పావని గారు, అక్షర వెనక కూర్చుంటారు. అక్షర చైత్రికను తీసుకురాలేదే అని అడుగుతుంది. సామ్రాట్ తను రానంది, అతను నాకు పెద్దగా పరిచయం లేడు కదా, మీరే వెళ్ళండి అంది, అందుకే అని అంటాడు. అక్షర అని సైలెంట్గా కూర్చుంటుంది. ఒక 20 మినిట్స్లో అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. ముందుగా పావని గారు పరుగున లోపలికి వెళ్తే వెనకే అక్షర. వీళ్ళ పరుగును చూసి సామ్రాటు, అభయ్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. సామ్రాటు, వాడు ఎన్ని వేషాలు వేసినా అక్షరకి మాత్రం వాడంటే అభిమానం, ఫ్రెండ్గా వాడికి ఉండే స్థానం వేరే లెవెల్ అంటే నమ్ము. ఎంతైనా ఒకటే స్కూలు ఒకటే కాలేజ్ కదా, ఎప్పుడూ కలిసే వెళ్ళేవాళ్ళు. రోజు తనే అక్షర్కి దగ్గరుండి హోంవర్క్ చేయించేవాడు. ఇద్దరు వేరే వేరే క్లాసెస్ అయినా ఎందుకో వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది అని చెప్తాడు. అభయ్, ఇందాక తనకి యాక్సిడెంట్ అయింది అనగానే అక్షర కంట్లో కన్నీళ్ళు వచ్చేసాయి. ఎవరి స్థానం వాళ్ళకి పదిలంగా ఇచ్చేసింది. నాకు భార్య స్థానం, నీకు అమ్మ స్థానం, ప్రణీత్కి ఫ్రెండ్గా స్థానం. ఎవరిని ఎలా చూసుకోవాలి, ఎవరికి ఎక్కడ ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది చాలా క్లారిటీ మెయింటైన్ చేస్తుంది. తనలా ఎవరూ ఉండలేరేమో సామ్రాట్ అంటాడు. సామ్రాటు అంతేగా అని, అందుకే తనంటే అందరికీ ప్రేమ అభిమానం అని అంటాడు. అభయ్, ఇంతమందికి నచ్చిన అక్షర ఆ పనికి మాలిన దానికి మాత్రం ఎందుకు నచ్చలేదు అంటావు అంటాడు కోపంగా. సామ్రాటు, దానికి చాలానే కారణాలు ఉన్నాయి అనుకుంటున్నాను, కాకపోతే దాని నోటితో చెప్పిస్తేనే బాగుంటుంది అని అంటాడు. అభయ్, నేను ఒకటి అడగొచ్చా సామ్రాట్ అంటాడు. సామ్రాటు, అడుగు అభయ్, అక్షర్ ఎంత ఫ్రీగా ఏదైనా ఎలా అడుగుతుందో అలానే నువ్వు కూడా అడగొచ్చు అని అంటాడు. అభయ్ అడిగే లోపలనే వెనక నుండి శాంతి హాయ్ అభయ్, హాయ్ సామ్రాట్ అని వస్తుంది. సామ్రాటు వెనక తిరిగి శాంతిని చూసి, ఇది వచ్చేసిందా, ఇది అక్షరకు విషయం చెప్పినప్పుడే అర్థమైంది మేము ఇక్కడికి వస్తాం మమ్మల్ని కాల్చు తినొచ్చానని. మనసులో బండబూతులు తిట్టుకుని హాయ్ అంటాడు. శాంతి, ఏంటి సామ్రాట్ నీ పెళ్ళయిందంట, కనీసం నాకు ఒక మాట కూడా చెప్పలేదు అంటుంది. సామ్రాటు, పెళ్ళికి పెద్దగా ఎవరిని పిలవలేదు, నా అనుకునే వాళ్ళ సమక్షంలో చేసుకున్నాను, తర్వాత రిసెప్షన్ అరేంజ్ చేస్తాం కదా అప్పుడు పిలుద్దాంలే అని పిలవలేదు అంతే అంటాడు. శాంతి, అంతేలే, నీకు మీ అక్షరుంటే చాలు, మేమెందుకు కనిపిస్తాం అని అభయ్ వైపు చూసి, ఓ సారీ అభయ్, నువ్వు ఉన్నావని మర్చిపోయి అలా మాట్లాడాను, నువ్వు వాళ్ళని తప్పుగా అర్థం చేసుకోకు అని చురకండించి, మీరేంటి లోపలికి వెళ్ళకుండా ఇక్కడే ఉన్నారు, ప్రణీత్ అంటే మీకు నచ్చ అక్షర కోసం అయినా మీరు వెళ్ళాలి కదా అని రండి వెళ్దాం అంటూ సామ్రాట్ చేయబట్టుకుపోతే సామ్రాట్ అది గమనించి వెంటనే రా అభయ్ అని ముందుకు వెళ్ళిపోతాడు. శాంతి తప్పించుకో, ఎన్ని రోజులు తప్పించుకుంటావో నేను చూస్తా కదా, ఆ చైత్రికని నీ జీవితంలో లేకుండా చేసే ప్లాను ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేశా, ఇప్పుడేగా స్టార్ట్ అయింది, ఆ తర్వాత నువ్వే తన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానా అనేలా ఫీల్ అవుతావు, అయ్యేలా చేస్తాను అనుకుంటుంది. అభయ్ సామ్రాట్ శాంతి లోపలికి వెళ్ళేసరికి ప్రణీత్ అక్షర్ని మాట్లాడమని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. అది చూసి శాంతికి ఇంకా తిక్కరేగుతుంది. కానీ అక్కడేం చేయలేదుగా, అందుకే నోరు మూసుకుని చూస్తూ ఉంటుంది. ప్రణీత్ వాళ్ళందరినీ చూసి కనీసం మీరైనా చెప్పండి అక్కినేని నాతో మాట్లాడమని, తను ఊర్లో ఉంది కదా అని చెప్పలేదు, కానీ నేను కావాలని చెప్పలేదు అనుకుని అలిగింది అని అంటాడు జాలిగా మొహం పెట్టి. అభయ్ ఒకవైపు సామ్రాట్ ఒకవైపు నిలబడి మాట్లాడు అక్షర, ఎంతైనా తను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా అనగానే అక్షర ఇంకోసారి ఇలా చేయను అని వాడిని ప్రామిస్ చేయమని చెప్పండి, నా దగ్గర ఎప్పుడు ఏది దాచకూడదు అని కూడా చెప్పాలి, నా మీద ప్రామిస్ చేసి అని అనగానే ఇద్దరు ప్రణీత్ వైపు చూస్తారు. ప్రణీత్ ఇంకెప్పుడు ఇది రిపీట్ అవ్వదు, I promise అక్కి అంటాడు. అక్షర అది సరే యాక్సిడెంట్ ఎలా అయింది అని అడుగుతుంది. ఆ మాటకి ప్రణీత్ ఏం చెప్తాడో అని శాంతి తన్నే చూస్తూ ఉంటుంది. ప్రణీత్ తనకి గుర్తున్నంత వరకు చెప్పి ఏమైందో ఏమో కానీ డ్రింక్ తాగినప్పటి నుండి నాకేం గుర్తులేదు అండ్ మత్తుగా కూడా ఉంది, నువ్వు కాల్ చేసినప్పుడే కొంచెం సెట్ అయ్యాను, కార్ తీసింది కూడా గుర్తులేదు నాకు అంటాడు. అక్షర నువ్వైనా వాడిని అలా ఎలా వదిలేసావు శాంతి, నీతో వచ్చినప్పుడు వాడిని చూసుకోవాలి కదా అంటుంది కోపంగా. శాంతి తను వెళ్తాను అనగానే నేను ఆపితే బాగోదని ఆపలేదక్కి, తనకి మత్తుగా ఉందని నాకు తెలీదు, నేను ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నా, అప్పుడు ప్రణయ్ వచ్చి నేను వెళ్తాను అని అన్నాడు అని చెప్తుంది. అక్షర ఏది ఏమైనా నువ్వు చేసింది మాత్రం తప్పు, తనకి బాగాలేదు అన్నప్పుడు తనని బలవంతంగా నీతో తీసుకెళ్లడమే తప్పు, ఆ తర్వాత తన్ని అలా వదిలేయటం ఇంకా తప్పు అని అనగానే ప్రణీత్ వాళ్ళ అమ్మగారు నీ అంత కేరింగ్ ఎవరికీ ఉండదు అక్షర, నాకంటే కూడా నువ్వే తన్ని బాగా చూసుకుంటావు అంటారు. శాంతి మనసులో అందరూ కలిసి దాన్ని నెత్తిన పెట్టుకోండి, ఇంతమందికి అదే నచ్చింది కదా, ముగ్గురికి ఇచ్చి పెళ్లి చేయాల్సింది, ఇంకొక ద్రౌపది అయ్యేది అని అక్కసుగా అనుకుంటుంటే అక్షర నువ్వైనా అలా ఉన్నప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ తీసుకోవచ్చుగా ప్రణీత్, నీకు కూడా ఈ మధ్య నిర్లక్ష్యం ఎక్కువైపోయింది, ఇలా అయితే ఎలా అని క్లాస్ స్టార్ట్ చేస్తుంటే అభయ్ అక్షర ఎందుకు తన్ని తిడుతున్నావు, తనకు అలా అవుతుందని కలేమైనా కన్నాడా, తెలిస్తే తనైనా ఎందుకు అంత రిస్క్ చేస్తాడు, సామ్రాట్ చెప్పాడుగా ప్రణీత్ చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తాడని, కొన్నిసార్లు అలా అవుతుంటాయి అంతే, దానికి తను అరిస్తే ఎలా అని సీరియస్గా అనగానే ప్రణీత్ అభయ్ వైపు చూసి మనసులో అక్కి విషయంలో మాత్రమే నీకు నా మీద కోపం అని అర్థమయ్యేలా చేస్తున్నావు బాబాయ్. నిజమే, తన విషయంలో తప్ప నీకు నాకు సామ్రాట్కి ఎలాంటి గొడవ లేదు. తన మీద పొజిషనెస్ ఎక్కువయ్యి మీతో గొడవ పెట్టుకున్నాను, కానీ మీరు అదేమీ మనసులో పెట్టుకోకుండా నా మీద ఇంత కేరింగ్ చూపిస్తున్నారు. ఇది అర్థం అవడానికే నాకు ఇలా యాక్సిడెంట్ అయ్యిందేమో అనుకుంటాడు. అక్షర, ప్రణీ రెస్ట్ తీసుకో, మళ్ళీ ఈ పని ఆ పని అంటూ బయట తిరిగేవనుకో కాళ్ళు విరగ్గొడతా, మీకు ఓకేనే కదా ఆంటీ అనని ప్రణీత్ వాళ్ళ అమ్మగారిని వైపు చూసి. ఆవిడ, మీ ఇద్దరి మధ్య నేను రాను తల్లి, వస్తే నన్ను నన్నులా ఉండనిస్తారా, ఎప్పటికైనా మీరు మీరు ఒకటే అంటారు నవ్వుతూ. ప్రణీత్ కూడా నవ్వి, ఎక్కడికి వెళ్ళను, నువ్వు ఓకే అని చెప్పే వరకు ఇంట్లోనే ఉంటాను అంటాడు. అక్షర that's good అని పావని గారి వైపు చూస్తే ఆవిడ ప్రణీత్ని బాధగా చూస్తుంటే అక్షర ప్రణీత్ వైపు చూసి తనకి సైగ చేస్తుంది పావని గారిని చూడమని. ప్రణీత్, మీరందరూ కాస్త బయటకు వెళ్తే నేను మా ఆంటీతో మాట్లాడుకోవాలి అంటాడు. అక్షర మాట్లాడుకో అని, మనం వెళ్దాం రండి, వాడికి వాళ్ళ ఆంటీ ఒకటి చాలు అని అందరినీ బయటకు తీసుకెళ్తుంది. అక్షర శాంతి ఉందని కావాలనే చైత్రికను తీసుకుని వచ్చి ఉంటే ఇటు నుండి ఇటే ఎక్కడికైనా బయటకు వెళ్ళే వాళ్ళం కదా సామ్రాట్, చూడు బయట క్లైమేట్ ఎంత బాగుందో అంటుంది. సామ్రాటు తను వస్తాను అంటే నేనెందుకు తీసుకురాను అంటాడు కోపంగా. అక్షర చైత్రికతో మాట్లాడకుండా తన్ని దూరం పెడుతూ తనకి సమాధానం ఇవ్వకుండా తప్పించుకుని ఎందుకు తిరుగుతున్నావు, అందుకే తను నీతో మాట్లాడటం లేదు. చైత్రిక అడిగిన అదే ప్రశ్న నేను అడుగుతున్నాను, నాకైనా సమాధానం చెప్పు, నువ్వు నన్ను నిజంగానే ప్రేమించావా అని అడుగుతుంది. సామ్రాటు అవును ప్రేమించాను, చాలా ప్రేమించాను, అయితే ఏంటి అంటాడు. ఆ మాటకి అక్షర ఏడుస్తూ, మన మధ్య ఉన్న బంధానికి నువ్వు పెట్టిన పేరు ప్రేమ, నీ నుండి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు సామ్రాట్ అంటుంది. సామ్రాట్ కోపంగా అక్షర చెంప మీద లాగొకటి పీకి, ఇన్నేళ్లు నాతో ఉండి నన్ను అర్థం చేసుకుంది ఇదేనా? ఒక మగాడు ఆడదాంతో మాట్లాడుతుంటే చూసే కళ్ళకు తెలియపోవచ్చు వాళ్ళ మధ్య బంధం ఏంటో, కానీ మాట్లాడే నీకు తెలియదంటేనే ఒక అబ్బాయి అమ్మాయి మధ్య మాటలు మొదలైతే వాడి ఇష్టంతో మాట్లాడుతున్నాడా లేక ప్రేమతోనా లేక కోరికతోనో లేక కామంతోనా అనేది తెలుసుకోలేని అమాయకులంటే మీరు అంటూ అనుకుంటున్న ప్రేమకి నేను చూపించే ప్రేమకి తేడా తెలియదంటే దానికి పిచ్చి పట్టింది. ఎవరో చెప్పిన మాటలు విని విన్నదే నిజమనుకుని అడిగింది. నిన్న కాక మొన్న వచ్చిన దానికి మన మధ్య అనుబంధం ఏంటో తెలియక వాగితే అర్థం ఉంది, కానీ ఇన్నేళ్ళు నాతో ఉండి నీకు అర్థం కాలేదంటే నిన్ను చంపేయాలనుంది. ప్రేమించాను, అవును చాలా చాలా ప్రేమించాను, కానీ అమ్మలో ఎవడే పెళ్ళాన్ని చూసుకునేది? పెళ్ళాంలో అమ్మని చూసుకున్నా దానికి ఒక విలువ ఉంటుంది, కానీ అమ్మలో పెళ్ళాన్ని చూసుకుంటే దాని అంత దరిద్రమైన బతుకు ఇంకొకటి ఉండదు. 11 ఏళ్ల వయసులో అమ్మ నాన్న చనిపోయి ఏడుస్తూ కూర్చుంటే 8 ఏళ్ల నువ్వు నా చేయి పట్టుకుని బెడ్డ మీద లాక్కెళ్ళి పైన కూర్చుని నన్ను నీ ఒళ్ళో పేడుకోబెట్టుకుని జోలపాడుతుంటే మా అమ్మే నా కోసం నీలా వచ్చిందనుకున్నానే. ప్రతి అడుగులో నాకు తోడుగా ఉండి నా కోసం ఆంటీ వాళ్ళతో గొడవపడి ప్రణీతను కూడా దూరం పెట్టి నా కోసం స్టాండ్ తీసుకుంటే మా అమ్మ నా కోసం ఇలా చేసింది అని పొంగిపోయానే. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ఇవేవి బంధాలు నాకు లేకపోయినా స్నేహం అనే మాట కాకుండా ప్రేమ అనే బంధంతో ముడిపడిన మన బంధం మీద వేరే ఎవరికి అనుమానం వచ్చినా నేను కేర్ చేసేవాడిని కాదు, అసలు చేయలేదు. అందుకే ఆ పిచ్చిదాని మాటలకి నేను సమాధానం ఇవ్వకుండా తిరుగుతున్నాను. అంత మాత్రాన నేను తప్పు చేసినట్లు కాదు. అవును, నేను ప్రేమిస్తున్నాను నిన్ను, నీలోని మా అమ్మని నేను ప్రేమిస్తున్నాను. ఈ విషయం బాగా అర్థం చేసుకుని నన్ను అడిగిన ప్రశ్నకి ఈరోజు మన మధ్య ఉన్న బంధం కూడా తెగిపోయింది. ఇంకెప్పుడు నాతో మాట్లాడకు అని అనేసి కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత ఆదరిస్తున్నందుకు thank you so much.